తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు పోలీసులు రూట్ మార్చ్ నిర్వహించారు. టూ టౌన్ సిఐ శివగణేష్ ఆధ్వర్యంలో అరవై మంది కానిస్టేబుల్స్ దీనిలో పాల్గొన్నారు. కోటిపల్లి బస్టాండ్ నుండి జాంపేట డీఎస్పీ ఆఫీస్ వరకు రూట్ మార్చ్ చేశారు. టూ టౌన్ సిఐ శివగణేష్ మాట్లాడుతూ వినాయక చవితి పండుగను సాంప్రదాయ వాతావరణంలో జరుపుకోవాలి అని సూచించారు. ఏదైనా సహాయం లేదా సమాచారం కోసం వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ను లేదా వన్ వన్ టూ నెంబర్కు కాల్ చేయాలి అని, ఉత్సవాల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాత్రి పగలు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. జిల్లా ప్రజలందరూ పోలీసులకు సహకరించి శాంతి భద్రతల పరిరక్షణకు తోడ్పడాలి అని జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. వినాయక చవితి ఊరేగింపు కార్యక్రమంలో ఎటువంటి డీజే సౌండ్స్ కానీ హిజ్రా డాన్సులు కానీ అసభ్యకరమైన నృత్యాలకు కానీ ఎలాంటి అనుమతులు లేవు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మన రాజమండ్రి టౌన్ లిమిట్స్లో సుమారు అరవై మంది సిబ్బందితో రూట్ మార్చ్ చేయడం జరిగింది. ఈ రూట్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలందరూ ఈ యొక్క వినాయక చవితి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎంతో ఆనందంగా, హ్యా- ఉత్సాహంగా జరుపుకోవాలని చెప్పి, ఎటువంటి లా అండ్ ఆర్డర్కి ఇష్యూస్ లేకుండా శాంతియుతంగా జరుపుకునే ఉద్దేశంతో ఈ యొక్క రూట్ మార్చ్. ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే అలర్ట్ టోల్ ఫ్రీ నెంబర్లో వన్ వన్ టూ కూడా ఇవ్వడం జరిగింది. వన్ వన్ టూ వెంటనే కాల్ చేయవలెను. అదేవిధంగా మండపాల వద్ద రాత్రి కంపల్సరీ కూడా ఇద్దరు మనుషులు పడుకోవాలి. మరియు సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసుకోవాలను. మీకు ఇచ్చిన ఒక ఈ యొక్క క్యూఆర్ కోడ్, ప్రతి మండపానికి ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం అనేది, ఆ యొక్క క్యూఆర్ కోడ్ను కూడా కనిపించే విధంగా అంటించుకోవాలి. మరి ముఖ్యంగా ఏంటంటే, డీజేలు వద్దు, మన సాంప్రదాయ వాయిద్యాలు ముద్దు అని, డీజేలు అనేది ఎక్కడ లేకుండా ఉంటే మంచిది. సాంప్రదాయమైన వాయిద్యాలు పెట్టుకోండి. అదే డీజేల వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి. ఈ రీసెంట్గా చాలా లాస్ట్ ఇయర్ కూడా ఈ గణేష్ ఈ ఉత్సవాలప్పుడు కూడా ఈ డీజే పెట్టడం వల్ల ఒక మనిషి లాస్ట్ వరకు వచ్చి డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి ఆ డీజే సౌండ్కి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. అందుకే ఎక్కడ కూడా డీజే లేకుండా ఈ సాంప్రదాయ వాయిద్యాలతోనే మీ యొక్క గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.